అన్నం పెట్టేవాడి దగ్గరే వచ్చేది. వీళ్ళందరూ కూడా పేదోళ్ళు. ఎందుకంటే ఇమాం మౌజన్ చేసుకున్న వాళ్ళు అంటే ఇంకా వాళ్ళు వేరే పనులు కూడా ఏం చేసుకుని బ్రతకరు. ఐదు వేల మంది ఉంటారు రాష్ట్ర వ్యాప్తంగా. ప్రభుత్వము ఎంతో మంది పేదోళ్లకు మేలు చేస్తుంది. వాళ్ళకు కూడా ఎక్కడైనా ఇళ్ల స్థలాలు కానిస్తే జీవితాంతం వాళ్ళు సంతోషంగా ఉంటారు. బాడుకలు కట్టుకోలేక చిన్న రేకుల టౌన్ పర్ టౌన్లలో రేకుల ఇళ్ళు ఉండాలన్నా కానీ ఏడు వేలు ఎనిమిది వేలు అయిపోతుంది. కాబట్టి ఎక్కడైనా ఒక సెంటు ఒకటిన్నర సెంటు భూమి కానీ మీరు ప్రభుత్వానికి చెప్పి మీరు అనుకుంటే అది అందులో సెక్యులర్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకునే వ్యక్తి అది. ఆ ఆ కోణంలో కూడా మీరు ప్రయత్నం చేస్తే జీవితాంతం వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మీకు అందరికీ దువా ఇస్తారు. అది కూడా ఒకసారి ఆలోచించండి.
తప్పకుండా అండి. గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో కానీ ఇమాం మౌజన్లు చాలామంది మాకు స్థలం ఇవ్వండి అన్నప్పుడు కానీ అప్పుడు ప్రపోజ్ చేశాము. అప్పుడు కొన్ని ఏరియాస్ని కానీ లొకేట్ చేసి ఐడెంటిఫై చేసి దాంట్లో ఇచ్చాం. కానీ తర్వాత ప్రభుత్వం దాన్ని ఏం చేసిందో మాకు తెలియదు. ఇప్పుడు కానీ ఇమాం మౌజన్కి వాళ్ళకే కాదు, ఏ ప్రతి పేదవాడికి కానీ ఒక సొంత ఇల్లు ఉండాలనేది వాళ్ళ కల, ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇది సొంత ఇల్లు ఉండాలి వాళ్ళకనేది వాళ్ళ కల. ప్రభుత్వం బాధ్యత ఏంటంటే ఆ సొంత ఇల్లుని వాళ్ళకి కల్పించడం మా బాధ్యత. తప్పకుండా ఎవరై ఎవరికైతే ఇల్లు లేవో, ఇది ఎవరికైతే ఇల్లు లేవో, ఎవరైతే ఆల్రెడీ ఎప్పుడు కానీ ప్రభుత్వం నుంచి ఇటువంటి ప్లాట్స్ అటువంటి తీసుకొని ఉండరో వాళ్ళకి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరికి కానీ హౌస్ ప్లాట్స్ ఇస్తామని కానీ తెలియజేస్తున్నాం.